ఒక దళితుడు దళిత సోదరుడు పార్టీ కార్యాలయంలో వర్క్ చేస్తూ కంప్లైంట్ ఇచ్చాడని అతన్ని బెదిరించి భయపెట్టి కిడ్నాప్ చేసి అతను కేసును వాపసు తీసుకునేలాగా చేసింది వాస్తవం కదా అందులో ఉంది మీరు కాదా ఆ చేతులు మడత పెట్టుకుని అక్కడ నుంచి వ్యక్తులు సత్యవర్ధన్ కాదా ఎదురుగా ఉండి బెదిరిస్తుంది మీరు కాదా అది మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి లిఫ్ట్ కాదా ఇదంతా చేసి మీరు ఇవాళ సాక్ష్యాలతో సహా బట్టబయలు అయి బయట దొరికితే మీరు పోలీసులు బెదిరిస్తారా నిష్పక్షపాతంగా విచారణ చేస్తూ ఇన్వెస్టిగేషన్ లో ఉన్నటువంటి అధికారుల్ని గొడ్డలు ఎడతీస్తానంటారా గొడ్డలు కూడా తీసి నిడబెడతానంటారా ఏంది జగన్మోహన్ రెడ్డి గారు మీ సంస్కృతి మీరు మాట్లాడే విధానం అంటే ఒక ఇన్వెస్టిగేషన్ సాఫీగా ని అధికారులు భయపెట్టడానికి ఇవాళ దీని మీద కూడా కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది ఒక డ్యూటీలో వర్క్ ఒక ఉన్నటువంటి కేసు జైల్లో ఉన్నటువంటి వ్యక్తిని పరామర్శిస్తాకెళ్లి బయటకు వచ్చి మీ గుడ్డలో కూడా తీస్తాను మీరు ఎక్కడున్నా తీసుకొచ్చి నిలబెడతానని చెప్పి ఒక బాధ్యత కలిగినటువంటి వ్యక్తి ఒక మాజీ ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలైనా ఇవాళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు ఐదు సంవత్సరాల పాటు